Hi everyone, welcome back to our channel. Summer వచ్చేసింది కదండి. సమ్మర్ అంటేనే మనకి పచ్చళ్ళు. ఈ సమ్మర్లో పచ్చళ్ళు అనేది ఎక్కువగా వేస్తాం కాబట్టి ఈరోజు నేనైతే టమాటా పచ్చడి అయితే చేస్తున్నానండి. సంవత్సరం అంతా నిల్వ ఉండే ఎండు ముక్కలతో టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. చూసేయండి, నేను రెండు కేజీలు టమాటాలు అయితే తీసుకొచ్చానండి పచ్చడికి. ఇలా దూరగా ఉన్న టమాటాలు అయితే పచ్చడికి అనేది బాగుంటుంది. కానీ ఈ ఎండాకాలంలో టమాటాలు అన్నీ పాడైపోతున్నాయి. రెండు కేజీల టమాటాలలో కేజీన్నర టమాటాలు అయితే మిగిలినాయండి. ఇలా దూరగా ఉన్న టమాటాలు తీసుకుంటే పచ్చడి అనేది బాగుంటుంది. ఇంకా నేను ఇవి కూడా పాడైపోతాయి అని చెప్పి పచ్చడి అనేది పెట్టేస్తున్నాను. ఇంకా ఈరోజు ఇలా టమా దూరగా ఉన్న టమాటాలన్నీ తీసుకుని లాస్ట్లో ఉన్న బొడ్డల్ని అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ టమాటాలు అనేది కడిగి తడి లేకుండా తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత మన టమాటా అనేది చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. తడిగా ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది.
టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక డబ్బాలో అయితే వేసేసుకున్నానండి. ఈ గ్లాసు వంద గ్రాములండి. వంద గ్రాములతో ఉప్పు అయితే వేస్తున్నాను, గల్లుప్పు. ఒక గ్లాస్ కొలత అయితే పెట్టుకోండి. కరెక్ట్గా కేజీన్నర టమాటాలకి వంద గ్రాములు ఉప్పు అండి ఇది. ఈ గ్లాస్తో వంద గ్రాములు ఉప్పు అయితే వేసాను. ఇది వంద గ్రాముల చింతపండు అండి. ఇలా తొనలు తొనలుగా తీసుకుని ఈ టమాటా ముక్కలు వేసేసుకోండి. ముందుగానే మనం టమా చింతపండు వేయడం వల్ల ఏంటంటే టమాటాలు ఉప్పు చింతపండు చక్కగా ముక్కలకి పడతాయండి. ఇందులోని ఒక హాఫ్ స్పూన్ పసుపు అండి. ఇప్పుడు ఈ ముక్కలు ఉప్పు పసుపు చింతపండు అంతా కలిసేలాగా పైనుంచి కిందకి ఇలా కలుపుకోండి. చక్కగా ఉప్పు టమాటాలు అంతా బాగా కలపాలండి. బాగా కలిపితేనే మనకి చింతపండు ఉప్పు టమాటాలు పసుపు అంతా బాగా కలుస్తుంది. లేకపోతే డబ్బాని ఇలా కుదేయండి. కుదేస్తే మనకి చక్కగా కలుస్తుంది. పైనుంచి కిందకి చూసారు ఎలా కలుస్తుందో అలా చేయండి. లేకపోతే కలుపుకున్న తర్వాతనే ఒక డబ్బాలోకి తీసుకోండి. ఇట్లా ఇలా ముక్కలన్నీ బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఇది రెండు రోజులు మనం ఈ రోజు వేసాం కదండి, మూడో రోజుకి ఎండ పెట్టుకోవాలి మనం ఎండలో. ఓకేనా? ఎండినాక చూపిస్తాను. ఇదిగోండి టమాటా ముక్కలు అయితే ఒక నాలుగు రోజులు ఎండలో పెట్టినాక చక్కగా ఎండిపోయినాయి. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ వేసుకుందాము. ఈ మిక్సీ జారు తడి లేకుండా ఉండాలండి. తడిగా ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది. అందుకే చక్కగా పొడిగా ఉన్న జారు అయితే తీసుకోండి, తుడిచి శుభ్రంగా నీట్గా.
చూడండి, ఈ విధంగా అయితే వేసాను నేను మిక్సీ. ఇంకా మెత్తగా కావాలనుకునే వాళ్ళైతే ఇంకా మెత్తగా వేసుకోండి, నేనైతే ఇంకోసారి వేస్తాను. లేదు మనకి కొంచెం టమాటా ఇలా పీసులు పీసులు ముక్కలు ముక్కలుగా కావాలనుకునే వాళ్ళు ఇలానే ఉంచుకోండి, లేదంటారు ఇంకొంచెం మెత్తగా వేసుకోండి, ఇంకొకసారి వేసుకోండి, సరిపోతుంది. చూడండి, ఇంకా ఈ విధంగా అయితే సరిపోతుంది. చూసారా, కొంచెం లైట్గా ఉందండి, బరక బరకగా టమాటా ముక్క అనేది చక్కగా పలుకు కనిపిస్తూ ఉంటుంది. ఇట్లా ఉంచుకోండి, ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇది టమాటాల ఓటండి. ఇది మనం మొన్న ఇదే గ్లాస్తో కొలత తీసుకున్నాం కదా, ఈ కొల ఈ గ్లాస్తోనే ఉప్పు తీసుకున్నాం కదా, మళ్ళీ ఇదే గ్లాస్తోనే కారం అండి. కారం కూడా ఈ ఓటలో కలిపేసుకోండి. ఇదంతా ఒకసారి కలిపేసుకోండి. తీసినంత మిక్సీ ఇందులో వేసానండి. ఇప్పుడు ఓటంతా మిక్సీలో వేసుకుని ఇది కూడా ఒకసారి మిక్సీ పట్టుకుందాము. కారం వేసేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇదిగోండి, పచ్చడి ఈ విధంగా చక్కగా మిక్సీ చేసేసుకోండి. ఇది కొంచెం ఇందులోకి తీసుకోండి. దీన్ని కూడా ఒకసారి దీంట్లో వేసేసుకోండి. రెండు ఒకసారి కలిపేసుకున్నాక మిక్సీ పెట్టుకోండి. ఇంకోటి మెత్తగా మిక్సీ వేసుకున్నాను.
ఇప్పుడు మిక్సీ వేసిన పచ్చడి మొత్తాన్ని ఒక డబ్బాలోకి తీసేసుకోండి. ఈ పచ్చడి సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుందండి. మన వాటర్ అనేది అస్సలు కలపకుండా మనం టమాటా ముక్కలు ఎండబెట్టి పచ్చడి చేసాం కాబట్టి చక్కగా నిల్వ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు అనేది పెట్టుకోవచ్చు. లేదా మొత్తం అంతా ఒకేసారి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదండి, చక్కగా ఉంటుంది. మనకి ఫ్రెష్గా కావాలన్నా కొద్ది కొద్దిగా తీసుకుని తాలింపు అయినా పెట్టుకోవచ్చు. ఈ తాలింపు పెట్టే ముందు ఇందులో కొద్దిగా మెంతులు, అలాగే ఆవాలు, జీలకర్ర అన్నీ ఒకసారి వేయించుకోవాలి. జీలక జీలకర్ర అనేది తొందరగా వేగిపోతుంది కాబట్టి ముందు నేను జీల మెంతులు, ఆవాలు అయితే వేయించుతున్నాను. ఇలా మెంతులు ఆవాలు వేయించిన టూ మినిట్స్కి జీలకర్ర అయితే వేసానండి. జీలకర్ర కూడా వేసి మొత్తం అంతా ఒకసారి వేగేలాగా కలుపుకోండి.
ఇలా దోరగా వేగాలండి, లేకపోతే మెంతులు అనేది మాడిపోతాయి. మళ్ళీ దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న దాన్ని చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకొని మనం మిక్సీ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం పచ్చడి ఒక డబ్బాలోకి తీసుకున్నాం కదా, ఆ డబ్బాలో అయితే కలుపుకోవాలి. చూడండి, నేను మెంతులు అయితే ఇలా మెత్తగా మిక్సీ వేసేసుకున్నాను పౌడర్ లాగా. ఈ మెంతుల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి పచ్చడికి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోండి. ఈ పొడి అనేది చల్లారాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే మిక్సీ జార్ అనేది పాడైపోతుంది. ఈ పచ్చడిలో పొడి మొత్తం కలిపేలాగా కింద నుంచి పైదాకా అంతా కలుపుకోవాలండి. ఈవెన్గా అంతా కలిసేలాగా కలుపుకుంటే మనకి పచ్చడి అనేది బాగుంటుంది. లేదంటారా ఒక డిష్లో కానీ ఒక ఒక వెడల్పాటి గిన్నెలో కానీ తీసుకుని మీకు వీలుగా ఉండేట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న పచ్చడిని ఒక చిన్న బౌల్లోకి అయితే తీసుకోండి. నేనైతే కొద్ది కొద్దిగా తాలింపు పెట్టుకుంటానండి, మొత్తం అంతా ఒకేసారి పెట్టుకోను నేను. కొద్ది కొద్దిగా తాలింపు పెట్టుకుంటాను కాబట్టి ఒక చిన్న గిన్నెలోకి ఒక కొంచెం అయితే తీసుకున్నాను. ఆ పచ్చడి మాకు ఒక వన్ వీక్ అయితే సరిపోతుందండి. తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, సాయిపప్పు, అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసానండి. మనకి ఆయిల్ ఏ నూనె పర్వాలేదండి. మన ఇంట్లో ఏ ఆయిల్ అయితే వాడుతున్నామో ఆయిల్ అయితే యూజ్ చేసుకోవచ్చు. మనం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడితే ప పచ్చడి అనేది బాగుంటుందండి, ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంటుంది. చూసారా పచ్చడి ఎంత బాగుంది, యమ్మీ యమ్మీగా ఉంది కదా. మా వారు ఎక్కువగా పచ్చళ్ళు తింటారండి మా ఇంట్లో. అందుకని మా వారి కోసం అని చెప్పి ఈ సంవత్సరం నా చేతుల మీదుగా పచ్చడి అనేది వేశాను. ఎప్పుడు మా అత్తగారు అయితే వేస్తారండి, కానీ మా అత్తగారు చనిపోయారు కాబట్టి ఇంకా ఈ సంవత్సరం నుంచి నేనైతే పచ్చళ్ళు అయితే మొదలుపెట్టాను. ఇప్పుడైతే పచ్చడి టేస్ట్ చేసి చూస్తున్నానండి. చాలా బాగుందండి. అసలు నోట్లో పెట్టంగానే అసలు టమాటా ఫ్లేవర్ భలే వచ్చిందండి. చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం చేయడం అయినా చాలా బాగా చేశాను. మా వారు కూడా చాలా బాగుందని అయితే అన్నారు. వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి వేసుకుని తిన్నామండి. చాలా అయితే చాలా బాగుంది. మా పెద్ద పాప కూడా ఉంది. మా పెద్ద పాప తినేసరికి మా చిన్న పాప కూడా నేను తింటానైతే అంది. చూడండి, మా చిన్న పాప కూడా భలే స్మైల్ ఇస్తుంది, బాగుందని చెప్తుంది. వాళ్ళ అక్క ఎలా చేస్తే అది కూడా అదే చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.